ఏంట్రా మంచి టిప్ టాప్గా తయారయ్యావు, ఏంటి విశేషం?
ఏంటండి మీరే నీట్గా ఉండాలంటే, కాస్త మేము నీట్గా ఉండొద్దంటే మీతో గోల ఎందుకు కానీ నాకు పెళ్లి సంబంధాలు వస్తున్నాయండి.
నీకు పెళ్లి సంబంధాలా? <laughs> ఒరేయ్, ఇంత ఏజ్లో వ్యవహారం బాగా ముదిరిపోయింది, ఇప్పుడు పెళ్లి చేసుకుని ఏం పీకుతావురా?
అంటే అన్నానంటారు కానీ మీకు ఏమన్నా 18 ఏళ్ళకి కానీ అయిందేంటి మ్యారేజ్? 40 ఏళ్ళు వచ్చాక అయింది పెళ్ళి, మర్చిపోయారా? అయినా మేడం జంపు కదా.
<laughs> అవునరా, ఆ పెళ్లి తర్వాత ఇంకో 2 పెళ్ళిళ్ళు చేసుకున్నాను. ఆ మేడములు కూడా జంపే, ఏం చేస్తాం, కర్మ.
అదేనేంటి ఊళ్ళో చెప్పుకుంటున్నారు?
ఒరే, ఊళ్ళో రకరకాలుగా చెప్పుకుంటారు, వాళ్ళకి తినే యోగం లేదు అంతే.
ఏం చెప్పుకుంటున్నారో చెప్పమంటారా?
ఒరేయ్, తెలుసున్న విషయాలు మళ్ళీ చెప్పుకోవడం ఎందుకని. ఆ అమ్మాయి దేవురు?
అంబాజీపేట అండి.
అవునరా, ఎప్పుడు వెళ్తున్నారు?
అదే రేపు మంచిది అంటున్నారండి, పొద్దున్నే వెళ్దామనండి.
నీ కాబోయే అత్తగారు సింగిలా డబులా?
అంటే నాకు అర్థం కాలేదు.
ఏమీ లేదురా, నీ కాబోయే అత్తగారికి భర్త ఉన్నాడా లేడా అని.
ఉంటే ఏంటి లేకపోతే ఏంటి మీకు?
ఏం లేదు, భర్త లేడనుకో మనం ఏమన్నా ట్రై చేసుకుందామని.
అందుకునే మిమ్మల్ని ఊళ్ళో తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టిపోతున్నారు మిమ్మల్ని.
ఒరేయ్, ఊళ్ళో వాళ్ళ గొడవలు మనకెందుకు కానీ, ఇంతకీ ఆ పిల్ల ఫోటో ఏమనుందా చూపించు.
పాపారావు గారు మీ కళ్ళు అసలు మంచి కాదండి.
ఒరేయ్, అవన్నీ ఒకప్పుడు ఏజ్లో ఉన్న సంగతి, ఇప్పుడు గేజ్లో ఉన్నాను, ఏం పర్వాలేదు, చూపించు.
చూపించాలంటారా?
చూపించరా, నువ్వు మనోడివే కదా.
ఇదిగోండి.
ఆహా, లక్ష్మీదేవిలా ఉందిరా, బ్రహ్మాండంగా ఉంది పిల్ల, నీ రేంజ్ కన్నా ఎక్కువే.
ఏం చేద్దామంటావు మరి?
అనవసరంగా నీకు ఇచ్చి పెళ్లి చేస్తున్నారు.
ఊరుకోండి, మీ పాపిష్టికళ్ళు అని చెప్పానా?
ఒరేయ్, నీ పెళ్లి సెట్ అయిపోయాక ఆ పనిలో పని.
ఆయ్ అంటే నాకు అర్థం కాలేదు మీరు అనేది.
అదేరా, పనిలో పనిగా.
అంటే
<laughs> ఏం లేదురా, పిల్ల సూపర్గా ఉంది, దాన్ని బట్టి చూస్తే పిల్ల తల్లి ఇంకా సూపర్గా ఉండొచ్చు.
అవునండి. ఆయ్ ఆయ్
ఆవిడతో కనుక నాకు సెట్ అయిపోయిందంటే నీ పెళ్లి ఖర్చులన్నీ నేను పెట్టుకుంటానురా.
ఆయ్. ఏంటి
నీ పెళ్లి ఖర్చులు నేను పెట్టుకుంటా.
అదే మాట మీద ఉంటారా?
అయ్యి బాబోయ్, ఏంట్రా ఈ కోఆపరేషను?
ఏంటండి పాపారావు గారు, ఎంతైనా మీరు నాకు కావాల్సినవారు, నేను మీకు కావాల్సిన వాడిని, ఏదో కోఆపరేట్ చేద్దామనండి.
ఉండాలిరా, నీలాంటోడు ఉండాలి. గ్రేట్రా నువ్వు.
సరే కానీ మీకు అంబాజీపేటలో ఎవరైనా తెలుసా మీకు?
అంబాజీపేటలోనా?
అవునండి.
అంబాజీపేటలో మనకు అంత పరిచయాలు లేవు.
అంతా ఎందుకండి, నాకు కాబోయే అత్తగారికే మీరు బాగా తెలుసు.
ఏంటి, మీ అత్తగారికి నేను తెలుసా?
అవునండి,
ఇంతకు ఆవిడ పేరేమిటో?
కత్తుల అనసూయాదేవి గారండి.
కత్తుల అనసూయదేవా? ఏంట్రా?
మీ మాజీ భార్య అనసూయాదేవి గారు.
నిజమా?
మీరు వదిలేశాక పొట్ట చేత పట్టుకుని అంబాజీపేట వెళ్ళిపోయి కూతుర్ని పెంచి పెద్ద చేసిందండి.
ఏంటి, అనసూయ ఇంత పిల్లని పెళ్ళీడి పిల్లని చేసిందా?
ఏమండి, ఎవడు చేసిన పాపాలు వాడి కాళ్ళకే చుట్టుకుంటాయండి. ఇంత పిల్లప్పుడు అనసూయదేవి గారిని 3 సంవత్సరాల పిల్లలు వదిలేశారు మీరు.
నిజమేరా, నువ్వు చెప్తుంటే నాకు ఇప్పుడు కళ్ళు గిర్రున తిరుగుతున్నాయి.
ఎవడ పాపాలో వాడి మెడకే చుట్టుకుంటాయి. ఇంతకీ మీ ఫీలింగ్ ఏంటి?
ఏం లేదురా, నా కింద పనిచేసినోడివి ఈ రోజున నా కూతుర్ని పెళ్లి చేసుకుంటున్నావనే సంగతే నాకు జీర్ణం కావటం లేదు.
ఏంటి పాపారావు గారు, వాడు గుర్తుపెట్టుకోండి, రేపు పెళ్లి సంబంధానికి వెళ్తాం, ఖాయమైపోద్ది. తాళి కట్టేస్తాను, అప్పుడైనా మీరు అల్లుడని పిలవరా?
నిజమేరా, పోతులూరి బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు, ఓడలు బళ్ళవుతాయి, బళ్ళు ఓడలవుతాయని. గ్రేట్రా, మొత్తం మీద సాధించావు.
ఏండి, నాకు మీరు ఒక మాట ఇవ్వాలి. పనిలో పనిగా అనసూయదేవి గారు మా అత్తగారు ఉంది కదండి, ఆవిడ మెడలో తాళి కట్టారనుకోండి, పనిలో పనిగా ఆవిడ కూడా న్యాయం చేసినట్టుగా ఉంటుందండి.
చూద్దాంలేరా.
ఊరుకోండి, ఆవిడ మెడలో తాళి కడితేనే పిల్ల మెడలో తాళి కడతాను.
ఒరే, అలాంటి ఏం పెట్టకరా, అంత విధివ్రాతరా. పైవాడు ఎలా రాస్తే అలా.
అంతేనంటారా?
అంతే.